నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే అమ్మడానికి అయితే ఉంది. ఇది MAHINDRA XUV500 W9 variant అండి. 2020 మోడల్, 2020 మోడల్. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే first owner vehicle, BS6 engine అండి ఇది. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటివరకు అయితే యూజ్ చేయలేదు. నాలుగు టైర్లు వచ్చేసి 90 to 100% అయితే ఉన్నాయి. రీసెంట్గా అయితే మార్పించడం అయితే జరిగింది. 73,000 కిలోమీటర్ తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఒకసారి అయితే వెహికల్ చూపిస్తాను, దాని తర్వాత అది ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను, చూడండి. 2020 మోడల్ అండి ఇది. New shape vehicle. Vehicle మాత్రం ఫస్ట్ క్లాస్ ఉందండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. కీస్ చూసుకున్నట్టయితే రెండు కీస్ అయితే ఉన్నాయి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. టైర్ కండిషన్ చూసుకోవచ్చు. ఎవరైనా తీసుకుంటే టైర్ కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదు. W9 అండి ఇది వేరియంట్. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది, చూసుకోవచ్చు. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే దీంట్లో ఓన్లీ 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. రీడింగ్ చూసుకోవచ్చు, 73,126 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి దీనికి, చూసుకోవచ్చు. దీనికి సన్ రూఫ్ కూడా ఉంటుంది. సన్ రూఫ్ కూడా ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. ఎక్కడ రస్టింగ్ కానీ అట్లాంటిది అయితే ఏం లేదండి. ఆల్ క్లియర్గా ఉంది బండి అయితే. స్టెప్నీ టైర్ కూడా ఇప్పటివరకు అయితే యూజ్ కూడా చేయలేదు. ఎక్కడ రస్టింగ్ ప్రాబ్లం అయితే అట్లాంటిది ఏం లేదండి. W9 XUV500. బాగానే అడగలే భయ్యా. డోర్లకు కానీ లాక్స్ దగ్గర కానీ ఎక్కడ కూడా రస్టింగ్ కానీ అట్లాంటిది అయితే ఏం లేదు. మొత్తం క్లియర్గా ఉంది బండి అయితే.
చూసుకోవచ్చండి, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ యాప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ కాలేదు. ఇది చూసుకోవచ్చు, కంపెనీ స్టిక్కర్స్తో అంటే బండితో పాటు వచ్చిన ఇయర్తో సహా క్లియర్గా అయితే ఉంది. రెండు సైడ్లు కూడా యాప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, పర్ఫెక్ట్గా ఉంది. అందుకర భయ్య. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి వివరాలు అయితే చెప్తాను. ఇది MAHINDRA XUV500 W9 variant అండి, 2020 మోడలు, BS6 engine. ఇది ఫస్ట్ ఓనర్ వెహికల్, బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. దీనికి సన్ రూఫ్ ఉంటుంది. W9 variant అండి, ఫస్ట్ ఓనర్, 73,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్, ఐదుటికి ఐదు టైర్లు కూడా 90 to 100% అయితే టైర్లు అయితే ఉన్నాయండి. మరోసారి చెప్తున్నాను, బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే 10,40,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. మరొకసారి వెహికల్ మొత్తం మీకు ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. 2020 అండి, 2020 మోడలు. టైర్స్ కానీ అసలు ఒక్క వంక పెట్టేది లేదు ఈ బండికి, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, దీని ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Thank you.